అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన టమాటా పండు మిర్చి కొత్తిమీర పచ్చడిని మీతో షేర్ చేస్తున్నాను. దోశల్లోకి, రైస్లోకి మరియు చపాతీలోకి ఈ పండు మిర్చి కొత్తిమీర టమాటా పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. పండు మిర్చి టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక స్ట్రైనర్లో ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతులు వేయాలి. ఒక కళాయిని తీసుకొని దానిలో ఆయిల్ వేసి వేడి చేయాలి. ఈ స్ట్రైనర్ను పెట్టి మెంతులు మరియు ధనియాలను బాగా పూర్తిగా వేగనివ్వాలి. వేగిన వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని బారు ముక్కలు కట్ చేయాలి. అది ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బాగా పండిన టమాటాలను చిన్న ముక్కలు కట్ చేసి అదే ఆయిల్లో వేయాలి. నేను ఇక్కడ పావు కిలో టమాటాలు తీసుకున్నాను. పండు మిర్చిని టాపు బాటం కట్ చేసి దీనిలో వేయాలి. కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు పండుమిర్చి తీసుకున్నాను. కొత్తిమీరని తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసి టమాటాలలో వేయాలి. ఒక గరిటె సహాయంతో కలుపుతూ ఉండాలి. ఈలోపు చల్లారిన ధనియాలు మరియు మెంతులను మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. టమాటా మిశ్రమం అనేది ఇక్కడ ఇలా దగ్గరగా మగ్గనివ్వాలి. మగ్గిన వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. వేరొక చిన్న కళాయిని తీసుకుని దానిలో ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపును సిద్ధం చేసుకోవాలి. తాలింపును బాగా వేగనివ్వాలి. టమాటాలతో పాటు మగ్గిన పండుమిర్చిని కూడా దీనిలో వేసి రెండు వెల్లుల్లిపాయలు వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. చల్లారిన టమాటాలు కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఈ పేస్ట్ను ఆల్రెడీ వేయించిన ఉల్లిపాయల్లో వేయాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి.
మొత్తాన్ని.
సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు నచ్చిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone.